హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి పెద్ద మిరపకాయల నిల్వ పచ్చడి. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను ఒక హాఫ్ కిలో పెద్ద మిరపకాయలు తీసుకున్నాను. వాటిని నేను శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం నేను ఒక ప్యాన్ తీసుకొని అందులోనికి రెండు స్పూన్ల మెంతులు తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల జీరా తీసుకుంటున్నాను. నేను తీసుకుంది హాఫ్ కిలో కాబట్టేసి హాఫ్ కిలోకి చక్కగా సరిపోతున్నాయి. అలాగే 3 స్పూన్ల ఆవాలు, అలాగే ఇందులోనికి నేను 2 స్పూన్ల సోంపు. ఈ సోంపు వేయటం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది, స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నేను కొంచెము ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి నేను 1 స్పూన్ మిరియాలు కూడా తీసుకుంటున్నాను. ఈ మిరియాలు తీసుకోవటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. ఎందుకంటే నేను తీసుకున్న మిరపకాయలు అంతగా మంట ఉండవు కాబట్టి మిరియాలు వేస్తే చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటిని దోరగా వేయించేసి, మనం ఎక్కువగా మాడే విధంగా మనం ఫ్రై చేయకూడదు. దోరగా వేగిన తర్వాత వీటిని మనము చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు నేను ఇందులోనికి 1 స్పూను కారం తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూను పసుపు కూడా తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూను ఇంగువ కూడా తీసుకున్నాను. ఇప్పుడు రాక్ సాల్టు, నల్ల ఉప్పు, ఇది కూడా 1 స్పూన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకొని పౌడర్ అనేది రెడీ చేసుకుంటే మనకి పచ్చడికి కావాల్సినటువంటి మసాలా అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వీటితోటి చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. దీనికి నేను ఆయిల్ కూడా నేను ఒకేసారి వేడి చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అందులోనికి 1 స్పూను ఇంగువ తీసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఈ ఆయిల్ని పక్కన తీసి పెట్టుకుంటే ఇది కొంచెం చల్లారిపోయింది. ఈలోపు నేను ఒక హాఫ్ కిలో నేను మిర్చి తీసుకున్నాను కదా, వాటిని శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధమైనటువంటి మిర్చిని చూడండి, శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇందులోనికి నేను ఈ విధంగా నేను మధ్యలోకి కట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా రెడీ చేసినటువంటి పౌడర్, ఈ పౌడర్ని నేను ఇందులో ఫిల్ చేస్తాను.
ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను ముందుగా ఆయిల్ని వేడి చేసి పెట్టుకున్నాను కదా, అది చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా ఇందులోకి వేసుకుంటూ నేను ఇదంతా కూడా నేను కలిసిపోయే విధంగా ఆయిల్ నేను ఇందులోకి వేసుకొని చక్కగా ఈ పౌడర్ అంతా కూడా కలుపుకుంటాను. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మనము మిర్చిలో కనుక పెట్టేసి మనము నిల్వ ఉంచుకుంటే పచ్చడి అనేది చాలా బాగుండుద్ది. దీనికైతే ఆయిల్ అయితే చాలా తక్కువగానే పట్టిద్ది. చూడండి, ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేస్తున్నాను. మనం కొంచెం కొంచెంగా వేసుకొని మనం కలుపుకుంటే చక్కగా సరిపోతుంది. అలా అని ఒక్కసారిగా మనం వేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలి, పొడి పొడిగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన దాన్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చిలోకి చూడండి, ఇందులోకి కొంచెం కొంచెంగా తీసుకొని ఈ మిర్చి అంతా కూడా పూర్తిగా నింపుకోవాలి. అప్పుడే మనము తీసుకున్న మసాలా మిర్చికి అంతా పట్టేసి మిర్చి తినేటప్పుడు చాలా అంటే చాలా మంచిగా ఉండిద్ది. ఇప్పుడు అన్నిటిని కూడా నేను ఈ విధంగా మసాలాతోటి నింపేసి నేను పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ తీసుకున్నాను. ప్లాస్టిక్ ఇట్లా ఈ విధమైనటువంటిది డబ్బా తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టేసాను. ఏమాత్రం తడి లేకుండా శుభ్రం చేసి అందులోకి నేను మసాలా నింపినటువంటి మిర్చి అంతటిని కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు అందులోనికి అరకిలో మిరపకాయలకి నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయలు 2 తీసుకొని ఈ విధంగా రసాన్ని వీటిపైన ఈ విధంగా నేను పోస్తున్నాను. ఈ విధంగా మనము నిమ్మకాయ పోయటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా రోజులు నిల్వ ఉండిద్ది. ఇప్పుడు అలాగే ముందుగా కాచి చల్లార్చినటువంటి ఆయిలు అది కూడా నేను తీసుకుంటున్నాను. నేనైతే మొత్తం అయితే నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే దాంట్లో కొంచెమే తీసుకుంటున్నాను. మనకి మిరపకాయలు ఇవి త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఆయిలు, మనం తీసుకున్నటువంటి మసాలా ఇవన్నీ కూడా ఒక 3 రోజులు మగ్గేసి మనకి చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా నేను నిమ్మకాయ వాటర్ అలాగే ఆయిల్ వేసి నేను ఈ విధంగా అంతా కూడా నేను కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసుకున్నటువంటి ఈ నిల్వ పచ్చడిని మనం ఎండలో పెట్టుకోవాలి. మూత తీయకుండా ఈ విధంగా ఎండలో పెట్టేస్తే మనకి ఒక 3 డేస్ కల్లా మనకి ఈ మిరపకాయ అంతా కూడా చూడండి బాగా మనకి ఆయిల్లో ఫ్రై చేసినట్టు అయిపోయింది చూడండి, ఈ విధంగా అయిపోయింది. అలాగే ఇది ఇంకొన్ని రోజులు, ఇంకొక 3 డేస్ ఎండలో పెట్టేసినట్టయితే మనకి ఇది బాగా దగ్గర పడిపోయి మిరపకాయ అనేది చాలా అంటే చాలా రుచిగా రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఒక 3 డేస్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఎండలో పెట్టిన తర్వాత ఈ విధంగా నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ మిరపకాయలు మునిగేంత వరకు కూడా మనం ఆయిల్ పోసుకొని ఉంచుకుంటే మనకి పచ్చడి అనేది 1 ఇయర్ వరకు కూడా పాడవకుండా చాలా బాగుంటుంది. కానీ అప్పటికప్పుడు మనం తినాలి అంటే ఒక 1 మంత్లో అయిపోవాలనుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ ఆయిల్ తీసుకుంటే మనకి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. పెద్ద మిరపకాయ నిల్వ పచ్చడి ఇది రైస్లోకి, రోటీస్లో సూపర్గా ఉండిద్ది. Thank you for watching.